ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను నిన్న చిన్న పని మీద కర్నూలు పోయినా. పోతే మా ఇంటి పక్కల ఆంటీ ఫోన్ చేసి ఆడున్నావు రన్నింగ్ రాజా అంది. నేను పని మీద కర్నూలు వచ్చిన ఆంటీ అన్న. అవునా, అయితే కర్నూలులో కాలేజీలో మా అమ్మాయి చదువుతుంది, అంత దూరం పోయినావు కదా, కాలేజీ దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి ఏమన్నా ఇచ్చిరా అంది. నేను సరే అన్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఆంటీ నన్ను వచ్చి అడిగింది, మా అమ్మాయికి ఏమన్నా ఇచ్చొచ్చావా అని. ఇచ్చొచ్చా ఆంటీ అన్న. ఏమిచ్చావు అంది. ముద్ద ఇచ్చొచ్చిన ఆంటీ అన్న. మూలకున్న రాకల మంట తీసుకొని కొడుతుంది ఫ్రెండ్స్, ఎందుకో నాకు అర్థం కాకుంది.
ముద్దు ఒకటే ఇచ్చి వచ్చినావని కొడుతుందిరా రన్నింగ్ రాజా.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మొబైల్లో వీడియో చూస్తుంటే మధ్యలో నెట్ అయిపోయింది. అప్పుడే నాకు మా వీధి చివర ఆంటీ వాళ్ళకు వైఫై ఉండేది గుర్తుకొచ్చి నేను ఆంటీని వెళ్ళి అడిగా, ఆంటీ ఓ గంట మీ వైఫై వాడుకోనా అని. ఆంటీ సరే అని చెప్పి పాస్వర్డ్ చెప్పింది. నేను ఓ గంట వైఫై వాడుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే అంకుల్ ఎదురొచ్చి నన్ను అడిగిండు, ఏం చేసి వస్తుండో మా ఇంట్లో నుంచి అని. నేను ఆంటీని అడిగి ఓ గంట వాడుకొని వస్తున్నా అంటే శలకాల తీసుకొని చప్పరిస్తున్నాడు ఫ్రెండ్స్.
ఒరే రన్నింగ్ రాజా, నువ్వు ఆంటీని అడిగి గంట వాడుకున్నావా? నేను ఐదు నిమిషాలు వాడుకుంటా అన్నా, ఎవరు ఒప్పుకోవట్లేదురా.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, మా ఇంట్లో కారం అయిపోయిందని మిరపకాయలు తీసుకొని పోయి కారం జిన్ను పట్టించుకొని వస్తుంటే కారం గాలికి ఎగిరిపోయి ఇంటి బయట కూర్చున్న ఆంటీ ఒంటి మీద పడింది. ఆంటీకి ఒళ్ళంతా మంటలేసి నీళ్లు పోసుకొచ్చుకొని నన్ను తిడుతూ ఉంటే అప్పుడే అంకుల్ వచ్చి నన్ను అడిగిండు, ఎందుకు మీ ఆంటీ తిడుతుందని. నా వల్లే ఆంటీ నీళ్లు పోసుకుందంటే పక్కనున్న గుజ్జు నాటు తీసుకొని కొడుతున్నాడు ఫ్రెండ్స్.
నువ్వు మొగ్గోనివరా రన్నింగ్ రాజా, నీ వల్ల ఆంటీనే నీళ్ళు పోసుకుంది. ఇంత వయసు వచ్చింది నా వల్ల ఎవ్వరు పోసుకోవట్లేదు తెలుసా.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంటి ముందర కూర్చొని ఉంటే మా ఇంటి పక్కల ఆంటీ బజారు పట్టుకొని పోతుంది. యాటికాంటీ పోతున్నావు అంటే ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది రన్నింగ్ రాజా, బంక్ సీన్ కాడికి పోయి డబ్బులు ఇచ్చి బ్యాలెన్స్ చేయించుకొచ్చుకుంటా అని పోయింది. తర్వాత అంకుల్ వచ్చి నన్ను అడిగిండు, మీ ఆంటీ ఆటి పోయిందని. బంక్ సీన్ కాడికి డబ్బులు ఇచ్చి వేపించుకొచ్చుకుని పోయిందంటే పక్కనున్న గుజ్జు నాట తీసుకొని చప్పరిస్తున్నాడు ఫ్రెండ్స్.
ఒరే నీ మీ ఆంటీ డబ్బులు ఇచ్చి వేయించుకుని పోయిందా? నా చెప్తుంటే నేను ఫ్రీగా వేస్తుంటే కదా. మీరు తప్పుగా అనుకోద్దండి, నేను చెప్తున్నది బ్యాలెన్స్ గురించి మాత్రమే.